నువ్వంటే భయం నాకు యాక్చువల్లీ నీ వీడియోలు చూసి.
అంత తుస్సా, అంత తుస్సా. లాస్ట్కి నన్ను పెళ్ళం చేసుకో అయిపోతుంది, లాస్ట్కి నన్ను పెళ్ళం చేసుకో అయిపోతుంది.
అది
ఏదిరా? So hello guys, welcome to Ekdham Porri. So చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక హ్యాండ్సమ్ బాయ్ అని అనుకుంటాడు, కానీ నిజంగా హ్యాండ్సమ్గా ఉంటాడు, నాకు కూడా నచ్చుతాడు అనుకో. కాకపోతే చాలా వీడియోస్లో కూడా చూసుంటారు, డైరెక్ట్ నేను పేరు చెప్పే బదులు వస్తే తెలుస్తుంది. యాక్చువల్లీ చాలామంది మర్దలు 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 అంటాడు. ఆ మర్దలు ఎవరు, ఎంతమంది మర్దలు కావాలో కనుక్కుందాం. సో వాడు వస్తాను అలా ఆల్రెడీ కాల్ చేసిన, వస్తుండేమో చూద్దాం.
హాయ్ హాయ్ అండి, చెప్పండి.
ఏ హాయ్, నేను ఇంటర్వ్యూ కోసం పిలవలేదబ్బా, జస్ట్ క్యాజువల్గా నీ గురించి కొన్ని తెలుసుకుందామని.
అంటే ఇంటర్వ్యూ అని చెప్పి సరే ఇంటర్వ్యూ అని చెప్పేసి స్పెట్స్ వేసుకుని వచ్చిన, కొంచెం స్టైల్ కనబడాలని చెప్పేసి. హీరో కదా
నువ్వు ఎట్లున్న స్టైల్గా ఉంటావని అనుకుంటావు కదా, అంటే I mean నాకు కూడా అందంగా కనిపిస్తున్నావు నాకు.
అని
బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో.
కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నావు చాలా.
దగ్గర నా భయం వేసి, అంటే నువ్వంటే భయం నాకు యాక్చువల్లీ నీ వీడియోలు చూసి భయం వేస్తుంది
నేనంటే భయం కాదు, నువ్వు చాలా మందిని అమ్మాయిలను మర్దలు మర్దలు అంటావు కదా, వాళ్ళతో చేసినప్పుడు మరి నేను అమ్మాయినే కదా.
అంట. నువ్వు అమ్మాయివే, బట్ నువ్వు చూస్తా అంటే
బొద్దుగూకి చంద్రునోలె ముద్దుగున్నవే నా ముద్దు రాజమ్మ ముద్దుగున్న.
చాలా మంది అంటే చాలా వీడియోస్లో చూసిన నేను మర్దలు మర్దలు అంటావు కదా, అసలు నిజంగా నీకు ఎంతమంది మర్దలు ఉన్నారు?
నాకెవరు లేరు, నాకెవరు లేరు. అంటే ఒక్కటే మరదలు.
అందరినీ హగ్
హగ్గా హగ్ ఏముంది, హగ్ ఏంది తీసుకుంటా బాగుంటుంది.
అంటే ఓకే హగ్ తీసుకుంటావు, కిస్ తీసుకుంటావు అంటే ఓకే, నేను ఇమాజిన్ చేసుకున్నానేమో మేబీ నువ్వు అందంగా ఉంటావు కదా.
కిస్ కూడా తీసుకున్నానా? లేదు లేదు, కిస్ ఏం తీసుకో.
సీరియస్గా యార్,
ఓకే ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం అంటావు చెప్పు.
అంటే ఎంతమంది మర్దలు కావాలి నీకు, అసలు ఎందుకు అట్లా అని అడుగుతున్నా నేను.
ఇగో నాకు ఎవ్వరు మరదలు లేరు, ఒకటే మరదలు ఉండే, మ్యారేజ్ అయిపోయింది.
కానీ నిజంగా నువ్వు వీడియోస్ చేస్తుంటావు చూడు, ఏదో సీరియస్గా వాళ్ళు నిన్ను సీరియస్గా లవ్ చేస్తారేమో అని అనుకున్నాను నేను.
అట్లనే అనుకున్నావా?
కాదా, అంత తుస్సా, అంత తుస్సా.
అదంతా ఒక రియల్ స్టోరీస్.
రియల్ స్టోరీయేనా?
రియలే అది, రియలే.
అవునా? అంటే అదే రియల్గా ఎంతమంది మరదళ్ళు ఉన్నారు, మరి నన్నేమనుకుంటావని.
అన్
నువ్వు నువ్వు నా లైఫ్లో ఒక పెద్ద అది.
ఏదిరా?
యహ!
సారీ, ఏది
రానేస్తున్నావా?
అంటే అది అంటున్నావు, ఏదని నాకు కూడా క్లారిటీ ఉండాలి కదా.
అది అంటే అది ఆ స్థాయి అన్నమాట. నీకు ఎప్పుడు ఆ స్థాయిలో ఉంటావు,
లేపుతున్నావులే,
ఆ స్థాయిలో ఉంటావు నువ్వు. సో నీతో యాక్ట్ చేయాలంటే కూడా నాకు భయం అంటే ఊహించుకో. నీ రేంజ్కి నేను రాలే.
భయం ఎందుకు, అంత సీన్ లేదు.
నీ రేంజ్కి వచ్చినప్పుడు నీతో నేను యాక్ట్ చేద్దాం అనుకున్నా.
కానీ ఇప్పుడు వచ్చింది కదా.
నువ్వు పిలిచినావు అని వచ్చినా. ఏంది ఇంత ఇంత ఫుల్ ఫేమస్ అమ్మాయి నన్ను పిలిచింది ఎగ్దమ్ పోరి అంటే దీని అమ్మాయి యూట్యూబ్ షే షేప్ అవుట్ అయిపోతుంది. అమ్మాయి పిలిచింది మరి ఏం చెప్తుంది ఏంది అని చెప్పేసి అనుకున్నా.
ఏం చెప్పడం కాదు, అందరు మర్దలు మర్దలు అంటావు, కొత్తగా చేయొచ్చు కదా. సరే నెక్స్ట్ నాతో ఒక్క నిమిషం, నెక్స్ట్ నాతో చేస్తే ఏమని చేస్తావు మరి?
కొత్తగా అంటే ఎట్లా? కొత్తగా అంటే నువ్వు చెప్పు. ఉం. నీతో
మేబీ నీ నన్నేమనుకుంటావు అది కూడా నాకు క్లారిటీ రావాలి, ఎందుకంటే
నీతో హీరోయిన్గా చేస్తా. హీరోయిన్
చేసినవురా బిస్కెట్ చాలా.
చుట్టూ దిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ.
కొత్తగా
కొంచెం స్పెట్స్ తీయొచ్చు కదా బాబు,
సరే తీసేద్దాం అంటే మీన్స్ నాకు కళ్ళు కొంచెం కనబడట్లేదు.
ఎందుకు అప్పుడే ముసలోడైనవా?
ఆ, అంత మొత్తం బ్రైట్నెస్ వస్తుంది నా మీద.
పుట్టక పుట్టక ఇప్పటికిప్పుడు పిచ్చిగా ప్రేమే పుట్టిందే, ముద్దని ముట్టక.
నేను సీరియస్గా మాట్లాడుతుంటే ఎందుకు కామెడీ చేస్తున్నావు నువ్వు అసలు?
లే నిజంగా నువ్వు వెలిగిపోతున్నావు ఫుల్.
వెలిగిపోవడానికి నేనేం లైట్ని కాదు.
కాదు ఆకాశం నువ్వు లాక్కుంటున్నావు.
ఓ అంటే కొంపదీసి నేను మాట్లాడదామని వస్తే నువ్వేదో మాట్లాడేస్తున్నావు.
లేదు నువ్వు మాట్లాడే.
నాకు సడన్గా ఏదో అనిపించేస్తుంది మళ్ళా, అంటే నీ మీద ఇష్టం వచ్చేస్తుంది కదా కొంచెం.
ఉమ్. ఎట్లా ఏమంటావు?
ఏదో ఆగుదే ఎల్లా సేరుదే.
నా మీద ఇష్టమైతే ఏమ ఏం చేస్తావు?
ఏం చేస్తావు అబ్బా, ఫ్రెండ్షిప్ తప్ప వేరే నీకేం చేయడం, I mean friendship చేస్తావో చెయ్యవో నాకు ఐడియా లేదు కదా, సో అందుకని.
ఈ చేసుడు గి- చేస్తా మంచిగా ఉంటా. ఎందుకు
మంచిగానే ఉన్నా అన్నావు కదా.
అదే అంటున్నా, మంచిగా ఉంటే ఇప్పుడు కాదు ముందు ముందు మంచిగా ఉంటే చూద్దాం.
ఓకే,
Let's see.
ముందు ముందు ఓకే.
ముందు ముందు ఎస్ చెప్పు.
ఎప్పుడు నువ్వు ఇట్లా, ఒక్క నిమిషం, ఎప్పుడు నువ్వు ఇట్లా ఎగురుతూనే ఉంటా, I mean జో ఫుల్ ఇట్లనే ఉంటావా?
పిలిచావు ఇట్లా. ఆ, చెప్పు. ఉమ్, చెప్పు. నాకు కొంచెం జోస్గా ఉంటా నేను. యా యా జోస్గా ఉంటా నేను కొంచెం. అంటే డల్గా నచ్చదు నాకు
నీకేం నచ్చుతుంది? అందరు మర్దళ్ళు, మరి ప్రపోజ్ చేయించుకోవడాలు.
నిజంగా. డల్గా ఉండి ఇప్పుడు సపోజ్ నువ్వు ఊహించుకో, డల్గా ఇట్లా కూర్చుంటే
ఎట్లయినా బాగున్నావు తెలుసా నువ్వు.
అవునా ఇట్లనే ఉన్నానా? నేను యాక్టర్గా బాగున్నానా?
I mean నువ్వు ఎట్లా ఉన్నా బాగున్నావు.
నువ్వు ఏం చేసినా అయ్యో ఇట్లా అన్నా బాగున్నావు.
వా
అగో చూసినావా?
అది కాదు, అబ్- అమ్మాయిని అబ్బాయిలు పొగుడతారు, నువ్వేంది నన్ను పొగుడుతున్నావు?
అంటే ఇక్కడ రివర్స్ ఏమో మేబీ.
బిస్కెట్ వేస్తున్నావు, బిస్కెట్ వేస్తున్నావు ఏంది?
లేదు సీరియస్గా నాకు నచ్చినవు.
ఉం?
అంటే అందరు అమ్మాయిలు నీకు ప్రపోజ్ చేస్తారు కదా, నువ్వు ఎవరికైనా ప్రపోజ్ చేసినావా?
నేను చేయను ఎవరిని. నాకు అమ్- నాకు అమ్మాయిలు అంటే నచ్చదు.
ఎందుకు అంత యాటిట్యూడ్ ఎందుకు? ఓకే are you అబ్బాయిలు
లేలే లేలే, అమ్మాయిలు అంటే మీన్స్ అమ్మాయిలలో ఉన్న ఆ క్యా అది ఆ- ఆ- ఆ క్యారెక్టర్ నచ్చింది నాకు.
క్వాలిటీసా?
ఊసరవల్లి క్యారెక్టర్ నచ్చదు అనమాట.
అందరు అట్లనే ఉంటారా?
ఇప్పుడు అందరు మ్యాక్సిమం అట్లనే ఉన్నారు.
కానీ నేను అట్లా కాదుగా. అంటే జస్ట్ నాది నేను అనుకుంటున్నా, నాది నేను అనుకోవాలి.
నీ వీడియోలు చూస్తే అది నువ్వు ఫీల్ అవుతున్నావు, ఓకే హ్యాపీ అన్ని, అది మేము ఫీల్ అవ్వాలి.
యా హలో ఎక్స్క్యూజ్ మీ, అందులో వీడియోస్ మాటకి అట్లా మనిషి ఎవరు అట్లా ఉండరు కదా.
ఉమ్. అది అది వాస్తవం.
మరి ఏం తెలియంది ఎట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నా వీడియోస్ చూసినావు కదా నువ్వు, ఏమనిపించింది నీకు నార్మల్గా?
నాకు బాయ్ ఇంత అందంగా ఉన్నాడు ఈడు, ఇంతమంది ప్రపోజ్ చేస్తున్నారు, నేను ఎందుకు చేస్తలేనని ఫీల్ అయిపోతున్నా.
చూపలేనా నీ కోసం.
లవ్ని నమ్ముతావా నువ్వు?
నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మను, అది జస్ట్ లాస్ట్ అంతే.
లాస్ట్ అంతే. ఓ, మరి మ్యారేజ్ని?
అది చూద్దాం ఫ్యూచర్లో చూద్దాం.
అది అది అసలు అది బ్ల- అది ఫోకస్లో లేదా, బ్లర్లో ఉంది అది.
అది బ్లర్ మొత్తం అసలు కనిపించదు అట్లా.
ఆ, అదంతా అంతే.
మేబీ ఫ్యూచర్లో నువ్వు నేనే చేసుకోవచ్చేమో.
ఏంది అది చేసుకునేది?
I mean పెళ్ళి పెళ్ళి
పెళ్ళా? పెళ్ళి ఎందుకు చెప్పు? పెళ్ళి వద్దన్నాను ఇప్పుడే, పెళ్ళే బ్లర్లో ఉందని నాకు.
ఫ్యూచర్లో అన్న, ఫ్యూచర్లో.
ఫ్యూచర్లో చర్ అంటే చూద్దాం ఒక రెండు మూడు జన్మల తర్వాత.
జన్మలు ఎందుకులే అబ్బా.
ఆ, ఈ జన్మలో ఎక్కువ స్కోప్ లేదు, ఈ జన్మలో సింగిల్గానే ఉండిపోతాను నేను.
కానీ ఓకే అర్థమైంది నాకు. నీకు
అంటే మంచిగా అలా అట్లా లైఫ్ని చిల్ అవ్వాలి, మొత్తం ఫ- తిరగాలని ఉంది నాకు మొత్తం మొత్తం టూ.
ఎంత తిరిగినా పెళ్ళి చేసుకోవాలిరా అప్పుడే అబ్బాయి అంటారు.
పెళ్ళి చేసుకుంటా, చేసుకున్నప్పుడు చేసుకుంటా.
ఓకే చేసుకున్నప్పుడు అంటే
ఏదో కళ్యాణం వచ్చినాక కూర్చున్న ఆగ ఆపద అంటారు అంటారు కదా.
సో చూస్తున్నారు కదా ఎవరైనా, ఓకే చేసుకుంటాడు లేదో నో గ్యారంటీ
ఉం. చూద్దాం. ఆ, సో అది క్లారిటీ ఇవ్వట్లేదు, అది అది తెలియదు.
చెప్తున్నారా జనాలకి అట్లా.
చెప్పు ఉం, చెప్పు.
కానీ అట్లా అందరు మర్దలు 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 అంటారు, అసలు ఎందుకురా బాబు నీకు అట్లా చేస్తుండ్రు?
నన్ను ఒక అమ్మాయి ఫుల్గా లవ్ చేసి మోసం చేసింది, సో that's why.
మర్దలు అయిపోయిండ్రు అందరూ, లవర్ కాకుండా.
లేదు నేను బాగానే బదా
సరే కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నాని, సీరియస్గా నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు?
సీరియస్ ఏంటి?
అందరినీ మరదలు అంటావు, నాకు కూడా ఒక నేమ్ ఇవ్వచ్చు కదా.
నీకు ఎగ్దమ్ పూరి అని అందరు ట్యాగ్ చేసారు కదా,
అంటే నువ్వు స్పెషల్గా ఇవ్వాలి అంటున్నా నేను.
నేను కిరాక్ పూరి అంటే స్పెషల్గా ట్యాగ్ ఇస్తా. ఓకే.
అట్లా అని కాదు, అందరు మరదలు అయిపోయినరు, చాలా అయిపోయినరు. మరి ఫైనల్గా నాకు కూడా ఒక పేరు అని పెడితే బాగుంటుంది కదా.
నీకు ఒక పేరు పెట్టినా కదా, కిరాక్ పూరి. దీని అమ్మ ఈ పిల్ల వచ్చిందని
I mean నన్ను ఏమనుకుంటున్నావు, నేను లవ్ చేస్తే ఏం చెప్తావని ఆలోచిస్తున్నా.
ఇంకో ఇప్పుడు నువ్వు లవ్ అంటే
అందరు మరదలు మరదలు అంటావు కదా, ఒక్క నిమిషం, అందరు మరదలు అంటావు, లాస్ట్కి నన్ను పెళ్ళం చేసుకో అయిపోతుంది, లాస్ట్కి నన్ను పెళ్ళం చేసుకో అయిపోతుంది. ఏమంటా? You smile ఎందుకురా?
ఏమో ఇగో నాకు పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు ఇవన్నీ వద్దు, ఎందుకు నన్ను నన్ను ఎవరైనా చేసుకుంటారా చెప్పు?
ఓకే, అందుకే నేను నిన్ను చేసుకుంటా అంటున్నా, నువ్వు ఎవరిని చేసుకోవు అది నాకు తెలుసు.
వాళ్ళందరూ ఆడుకుంటున్నారు, వాళ్ళ లైఫ్ బాగుంది మంచిగా.
ఆడుకోవడం వేరే అబ్బా, మనం మాట్లాడుకుంటే అన్నీ మనకి ఒకరిదొకరు షేర్ చేసుకుంటాం కదా.
ఏంది షేర్ చేసుకుని నన్ను మాటలు ఓకే మధ్యలో రానేస్తున్నాను.
మాటలు రా మాటలు. నన్ను ఎందుకు సతాయిస్తున్నావు నువ్వు? అంటే ఫ్రెండ్ అని అనొచ్చు అనమాట, హస్బెండ్ అయితే అనొద్దు. అయ్యో ఫ్రెండే కదా నువ్వు.
ఫ్రెండ్ అని తీసుకున్నావు నువ్వు ఆల్రెడీ, ఫ్రెండ్ అని ఎట్లా డిసైడ్ అవుతావు నువ్వు? ఫ్రెండ్ అని
నేను డిసైడ్ అయిపోతే చాలు, నువ్వు అవ్వకున్నా పర్లేదు.
నువ్వు డిసైడ్ అయిపోతే చాలా.
అంతే.
ఏమండోయ్ నానిగారు, చెప్పండోయ్ చిన్ని గారు. ఏమండోయ్.